ప్రజా తెలంగాణ న్యూస్ కి స్వాగతం. నేను మీ యాంకర్ శ్రావ్య. మహాశాస్త్ర సేవా trust chairman founder doctor Sudhagadi Raju Guruswamy ఆధ్వర్యంలో అన్నపూర్ణ గురు పురస్కారాల ప్రదానం జరిగింది. శనివారం చిక్కడపల్లి త్యాగరాయ గాన సభలో జరిగిన ఈ కార్యక్రమంలో గోల్నాక డివిజన్ కార్పొరేటర్ దూసరి లావణ్య శ్రీనివాస్ గౌడ్, రాష్ట్ర బీఆర్ఎస్ నాయకుడు దూసరి శ్రీనివాస్ గౌడ్లు ముఖ్య అతిథులుగా పాల్గొని తెలుగు రాష్ట్రాలకు చెందిన అయ్యప్ప గురుస్వాములను సన్మానించి పురస్కారాలను అందజేశారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో గురుస్వాములు పాల్గొన్నారు.
రాజుగౌడు వాళ్ళ గురువుకు చేయమని.
శ్రీనేడి ఏమై మళ్ళా మొన్న కలుగుతాను వేసినావా బోర్ వేసి?
ధన్యవాదాలు. మీరు ఇదే విధంగా ముందు ముందు అంచెలుగా ఎదుగుతూ ఎన్నో సేవా కార్యక్రమాలు చేసి ఉన్నత శిఖరాలను అధిరోహించాలని కేసముద్రం శ్రీధర్మశాస్త్ర దేవాలయం తరపున మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. నమస్కారానికి ప్రతి నమస్కారం సంస్కారం అంటారు. మరి ఈ పురస్కారానికి ప్రతి సత్కారం కాబట్టి రాజుగురుస్వామి గారు ఒకసారి మా దగ్గరికి వస్తే ఒక చిరు సత్కారం చేయాలని శ్రీధర్మశాస్త్ర దేవాలయం కేసముద్రం కమిటీ తరపు నుంచి వెళ్ళి కోరుతున్నాం. ప్లీజ్.
మది ఒకటి. అరే భయ్యా, ఇక్కడ చూడు, హలో, ఇక్కడ చూడు, ఓ చూడు చిన్న, అరే ఇక్కడ చూడా భయ్యా, ఓ స్వామి ఇక్కడ చూడు స్వామి, ఓ స్వామి స్వామి వాళ్ళు కవర్లు తీసేయన్నా భయ్యా, హలో కవర్ తీసి ఇవ్వండి వాళ్ళకి. ఓ చిన్న అన్నా, కవర్లు తీసి అక్కడే లోపల పెట్టేసి.
సతీష్ ముదిరాజ్ గురుస్వామి గారు, అంబర్పేట్, మీ గురు పురస్కారం.
కూర్చోండి, గురుగారు గురుగారు కూర్చోండి.
గాంధీ గారు ఎక్కడున్నారు? ఇక్కడ.
ఉన్నారు ఉన్నారు పైన ఉన్నారు.
సతీష్ గురుస్వామి గారు గత దాదాపు మూడు దశాబ్దాలుగా సేవలు అందిస్తున్నారు. దయచేసి అందరూ కూర్చోండి మిత్రులారా. వారికి శ్రీ జంగం వెంకటగౌడ గురుస్వామి ఫ్రమ్ విశాఖపట్నం, వెంకటగౌడ గురుస్వామి గారు విశాఖపట్నం. నెక్స్ట్ తాండవ సంతోష్ వేలు గురుస్వామి గారు ఫ్రమ్ ఆల్వాల్, తాండవ సంతోష్ గురుస్వామి. నెక్స్ట్ సన్మానం స్వీకరించిన వారు అటువైపు వెళ్ళండి.